ఇప్పుడు చెప్పనా నేను మూడే మూడు విషయాలు చెప్తా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు బాలుడుగా ఉన్నాడు. యోసేపు తీసుకుని ఐగుప్తు దేశానికి వెళ్తున్నాడు. తల్లి అయిన మరియా ఇద్దరు కలిసి ఐగుప్తుకి వెళ్ళారు. ఐగుప్తులో యేసు ప్రభుని భద్రంగా కాపాడారు. హేరోదు చనిపోయేదాకా యేసు ప్రభుని సంరక్షించి, హేరోదు చనిపోయాడని తెలుసుకున్న తర్వాత దేవదూత ద్వారా తిరిగి మళ్ళా యోసేపు భద్రంగా తల్లిని ఆ బిడ్డను తీసుకొచ్చి నజరేతులో తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ఆమేన్. అవునా కాదు చెప్పండి అందరూ? హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇంకొకసారి చెప్పండి. యోసేపు నజరేతులో యేసు ప్రభుని వదిలిపెట్టిన తరువాత ఏమని రాసేయాలి అక్కడ? యోసేపు చనిపోయినట్టు ఎక్కడన్నా బైబిల్లో రాశారండి? ఆ తర్వాత యోసేపు ఏమయ్యాడన్నా ఎవరన్నా చెప్పారా? యోసేపు ఎలాగున్నాడని మళ్ళీ ఎవరన్నా ప్రస్తావించారా? యోసేపు అలగలేదు. ఆమేన్ చెప్పండి గట్టిగా. యోసేపు అలగలేదు. ఏందయ్యా నన్ను వాడుకున్న సేపు వాడుకొని ఆ తర్వాత నాకు చిరునామా లేకుండా అడ్రస్ లేకుండా నన్ను పక్కకు పెట్టేస్తావా నువ్వు అని యోసేపు ఎదురు ప్రశ్న వేయలేదు. దేవా, నీ చిత్తము నన్ను ఎంతవరకు అయితే ఉంచావో అంతవరకు నీ చిత్తాన్ని నెరవేరుస్తానని దేవుని చిత్తం నెరవేర్చి యోసేపు ఎలాగ మళ్ళీ కనుమరుగైపోయాడో ఇప్పటి వరకు చరిత్రకారులకే అర్థం కాకుండా పోయింది. కొట్టండి చప్పట్లు గట్టిగా. మళ్ళా తర్వాత యోసేపు గురించి అలిగినట్టు, యోసేపు సనిగినట్టు, నన్ను దేవుడు మర్చిపోయాడు, నా గురించి దేవుడు మళ్ళీ ఎక్కడ ప్రస్తావించలేదని ఒక్కసారి కూడా యోసేపు మాట్లాడలేదు. ఇది భక్తిపరుడు జీవితంలో ఉండాల్సిన లక్షణం. నువ్వైతే నీ గురించి మాట్లాడకపోతే అలుగుతావు, నీ గురించి చెప్పకపోతే అలుగుతావు, నీ గురించి 10 మందికి మాట్లాడకపోతే చెప్తావు. ఇది కాదు బిడ్డ నీకు కావాల్సింది. యోసేపును ఒకసారి తలంచుకొని చూడు, యోసేపును ఒకసారి తలంచుకొని చూడు. రెండో విషయం చెప్తాను. రెండో విషయం చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా చాలా ఇంపార్టెంట్. యోనా నినేవ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించిన తరువాత దేవుడు ఆ సొర చెట్టు దగ్గర గొప్ప అద్భుతమైన పాఠాన్ని యోనాకి దేవుడు తెలియచేశాడు. యోనాకి తెలియచేసిన తర్వాత యోనాతో దేవుడు అన్నాడు, ఏమనంటే, ఇగో కుడి ఎడమలు తెలియని జనాంగం వీళ్ళు, వీరి గురించి నేను ఆలోచించనా అని అన్నాడు. అప్పుడు యోనా అంటాడు ఏమనంటే, అయ్యా నీ గురించి నాకు తెలుసు, ఇలాగ చేస్తావని నేను అప్పుడే అనుకున్నా. ఆమేన్, అప్పుడే అనుకున్నాను. ఆ తర్వాత 4వ అధ్యాయం తర్వాత యోనా ఏమయ్యాడో రాయలేదు, యోనా మరణమేందో రాయలేదు, యోనా ఇతివృత్తాంతమేందో అక్కడ ప్రస్తావించబడలేదు. యోనాని దేవుడు ఎంతవరకు ఉపయోగించుకున్నాడు అంతవరకు దేవాన్ని చిత్తాన్ని నేను అప్పగించుకుంటానని అలాగే నిలబడ్డాడు. కానీ ఆ తర్వాత ఒక్క ఎదురు ప్రశ్న కూడా వేయలేదు. కానీ నువ్వు భక్తి పరుడుకు ఉండవలసిన లక్షణం ఇది. యోసేపును దేవుడు ఎంతవరకు వాడుకున్నాడో అంతవరకే వాడుకున్నాడు. ఆ తర్వాత అలా కనుమరుగు చేసి యోనాను దేవుడు ఎంతవరకు వాడుకున్నాడు ప్రవక్తని. ఒకవేళ మనమైతే ఏమయ్యా నన్ను ప్రవక్తగా ఎన్నుకొని బైబిల్ గ్రంథంలో నాకు స్థానం ఇచ్చి నా చావు గురించి రాయకుండా పోతావా? రెండు మాటలు రాసిందంటే నీకేమయ్యా చావు గురించే? మనమైతే అదే అడుగుతాం. రెండు మాటలు నా గురించి రాసిన కూడా లాస్ట్లో 4వ అధ్యాయం చివరి వచనంలో యోనా పలా దగ్గర చనిపోయాడు, పలా దగ్గర పాతి పెట్టబడ్డాడు అని రాయేసి పోయి ఉండగా, నువ్వు చేస్తున్న తప్పు ఇదే. సంఘంలో సంఘానికి లోబడే వ్యక్తివైతే నీ స్థానం ఏంటో నువ్వు గుర్తిరిగి దేవుని ఎదుట దీనత్వం కలిగి పరిచర్య చేస్తావు. కొట్టండి చప్పట్లు గట్టిగా. దేవుని ఎదుట దీనత్వం కలిగి పరిచర్యలోను సంఘంలోను క్రమంగా సేవకునికి నువ్వు అనుసంధానమై బతుకుతావు. నేను మూడో విషయం చెప్తాను, భద్రంగా మనసులో పెట్టుకోండి. ఎస్తేరు హదస్సా ఆమె పేరు. ఎస్తేరు తల్లి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ. ఆమెను పెంచడనటువంటి మొర్దెకై పెంచాడు, పెద్ద చేశాడు. షూషను కోటకు తీసుకొచ్చాడు. అక్కడ రాజైనటువంటి అహష్వేరోషు యొక్క సంస్థానంలో ఈమె ఎన్నుకోబడింది. వస్తీ తర్వాత రానేయింది. మొర్దెకై కాపాడింది ఎవరిని? ఎస్తేరుని కాపాడాడు. సో ఎస్తేరు ద్వారా యూదుల యొక్క శేషమంతా రక్షించబడింది. ఇదంతా తిన్న కారణం ఎవరంటే మొర్దెకై. ఆ తర్వాత మొర్దెకై ఎలా చనిపోయాడో రాశారా అక్కడ? చెప్పండి అయ్యగారు. బైబిల్ పండితులు ఉన్నారు ఇక్కడ, థియాలజీ పర్సన్స్ ఉన్నారు, చాలా మంది లోతుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత మొర్దెకై ఏమయ్యాడో ఎవరూ ప్రశ్నించలేదు. మొర్దెకై కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు. మళ్ళీ ఎందుకు నా గురించి రాయలేదయ్యా నువ్వు? ఒక్క మాట రాసుంటే బాగుండు కదా. నువ్వు చేస్తున్న తప్పిదే. మొర్దెకై ఎంత పరిచర్య చేసినా ఎస్తేరును భద్రంగా కాపాడి యూదుల యొక్క శేషం కొరకు ఒక వ్యక్తిని అక్కడ ఉంచి రాజు యొక్క మనసును మార్చి దేవుని యొక్క ఆజ్ఞ ముద్రకు వ్యతిరేకంగా ఆ మనుషుడు ఆ మనుషురాలను సిద్ధం చేసి భూలోకను పంపించాడే. తను ఏమైనా పర్వాలేదు, దేవుని చిత్తం నెరవేర్చాలనుకున్నాడు కాబట్టి తను కనుమరుగైపోయాడు. యోసేపు దేవుని చిత్తం చేశాడు కాబట్టి తను కనుమరుగైపోయాడు. యోనా దేవుని చిత్తం చేశాడు కాబట్టి తను కనుమరుగైపోయాడు. కానీ నువ్వు ఎప్పుడైనా ఇటువంటి దైవికమైన ఆలోచన కలిగి ఉంటావా? ఇప్పుడు యేసు ఏ రీతికి వెళ్ళాడో అదే రీతిగా వస్తాడు. ఆయన వచ్చేది ఎవరి కోసం అంటే కనపరుచుకునే వాళ్ళ కోసం కాదు, యేసును తన హృదయంలో పెట్టుకుని యేసును మాత్రమే కనపరిచే వారి కోసం వస్తాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా. యోనా రావాలి. యోనా please come to here, I request you. Nani also, Nani also, where is Nani? Call to him. బాగా గమనించండి, వీళ్ళు ముగ్గురు చేసిన జీవితంలో ఏంటంటే యేసుని ఎప్పుడు కూడా వాళ్ళు వ్యతిరేకంగా చేయలేదు, మాట్లాడలేదు, సంఘానికి క్రమానికి లోబడ్డారు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రశ్న నేను వేయను. నువ్వు నీ సంఘంలో స్థానం ఎలా సంపాదించుకున్నావు? నీ సంఘంలో సాక్ష్యం ఎలా కాపాడుకున్నావు? నీ సంఘంలో నీ సేవకు దగ్గర ఎటువంటి సాక్ష్యం ఉంది? నీ స్థానిక సంఘంలో నీకు ఇవ్వబడినటువంటి ఆనందకరమైన స్థానం ఏంటి? ఆ స్థానాన్ని నువ్వు భద్రం కాపాడుకుంటున్నావా, నిర్లక్ష్యం చేస్తున్నావా లేదా అన్నది నువ్వు ప్రశ్నించుకోవాలి.
ఇప్పుడు యేసు తిరిగి వస్తున్నాడు. ఎవరి కోసం వస్తున్నాడంటే అర్థమైందా? యేసు క్రీస్తు ప్రభు యొక్క చిత్తాన్ని భూమి మీద నెరవేర్చే వారి కొరకు మాత్రమే ఆయన భూలోకానికి రాబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి. ఎందుకో తెలుసా? మత్తయి సువార్త 24వ అధ్యాయం 36 వచనం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36 వచనం. 24వ అధ్యాయం 36 వచనం. యోనా Nani, please come to here, I request you. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36 వచనం. అయితే ఆ దినమును గూర్చి, ఆ గడియను గూర్చి ఎవరమ్మా? తండ్రి మాత్రమే ఎరుగును, కానీ ఏ మనుషుడైనను లోకులైనను చివరికి యేసుక్రీస్తు ప్రభు అయినను. ఇక్కడ ఆశ్చర్యం వేస్తుంది. అదేంటండి ఆశ్చర్యము? ఇంత గొప్ప యేసుక్రీస్తు ప్రభువుకే ఆ రాకడ దినము తెలియకుండా తండ్రి మరుగుపరిచాడు. కానీ యేసయ్య ఒక్క ప్రశ్నను అడిగాడు తండ్రిని, ఏమయ్యా లోకుల కంటే మరుగుపరిచావు బాగుంది, ప్రవక్తలకు మరుగుపరిచావు బాగుంది, నాకెందుకు మరుగుపరిచావు? నాకు నువ్వు చెప్పాలి కదా, నువ్వు నాకు చెప్తే నాకు బాగుంటుంది కదా. నా తండ్రి నువ్వు, నేను నీ కుమారుణ్ణి, నాలో నీవు, నీలో నేనున్నాను, నువ్వు నాకు చెప్పుంటే ఎంత బాగుండు అని ఎదిరించి ప్రశ్నించుంటాం మనమైతే. కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే తండ్రికి తప్ప ఆ దినము ఆ గడియ ఈ భూలోకంలో ఏ మనుషుడికైనా, ఏ శరీరికైనా, చివరకు కుమారుడికైనా ఆ గడియ తెలియనే తెలియదు. ఎందుకంటే అది రహస్యపు రాకడ ఎవరి కోసం వస్తుందంటే సంఘములో ఉన్న పరిశుద్ధుల కోసం మాత్రమే వస్తుంది. కొట్టండి చప్పట్లు. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు ఏ రీతికైతే పరలోకానికి గలిలయ కొండ మీద నుంచి వెళ్ళాడు, తిరిగి అదే రీతిగా ఆయన రాబోతున్నాడు. మొదట ఎవరి కోసం వస్తాడంటే సంఘములో దేవుని చిత్తం చేసి కనుమరుగైపోయే కోసం వస్తాడు. కనుమరుగైపోయే వాళ్ళ కోసం. నా పేరు చెప్పలేదే, నేను అలిగా పో, నేను రాను బా. వరే వరే పోవద్దురా నాయన, నీకు దండం పెడతా, కూటాలు జరుగుతున్నాయిరా, అలిగిపోవద్దురా, ఉండరా, అన్నం తినిపోరంటే వీడు అన్నం తినడు, వీడు అన్నం తినడు. అరే నువ్వు కానుకకపోయినా పర్వాలేదురా నాయన, కొంచెం చర్చిలో ఉండి కొంచెం పనులు చేయరంటే నువ్వు వాళ్ళందరికీ పనులు చెప్తున్నావు, నాకు చెప్పట్లే. ఒకప్పుడు నేను ఎంత పని చేశాను నేను, నన్ను ఇప్పుడు పక్కకు పెట్టావు. ఎవరు పెట్టారా నేను పక్కకి? నీ చెడ్డ తలంపులు, చెడ్డ మనసులు, చెడ్డ ఆలోచనలు తప్ప. ఈ రాత్రి అది జరిగాయని కాదు నేను ఇక్కడ చెప్తుంది, జరగక ముందే నా దేవుని హెచ్చరిస్తున్నాడు. నువ్వు యేసు క్రీస్తు ప్రభు వలె నిందారహితుడుగా నువ్వు దేవుని సంఘంలో నిలబడి బతకాలి. కొట్టండి చప్పట్లు గట్టిగా. దేవుని సంఘంలో నిలబడి బ్రతకాలి. ఇప్పుడు తండ్రికి మాత్రమే తెలుసు, కుమారుడికి తెలియదు. కానీ కుమారుడు ఇక్కడ విధేయత చూపించాడు. యోసేపుని దేవుడు ఎంతవరకు వాడుకున్నాడు అంతవరకే వాడుకున్నాడు. ఆ తర్వాత యోసేపు ఎదురు ప్రశ్న వేయలేదు.
మొర్దెకై వేయలేదు, చివరకు యోనా వేయలేదు. కానీ నువ్వు నేను 1,00,000 ప్రశ్నలు వేస్తాను దేవుణ్ణి. నీ ఉద్యోగం విషయంలో కొంచెం ఆలస్యమైతే, ఏసయ్యా అందరికి ఉద్యోగం ఇచ్చావు, నాకెందుకు ఏసయ్యా, నువ్వు ఇచ్చేదాకా నేను చర్చికి రాను పో. ఒకడు ఈ మధ్య చర్చికి వచ్చేవాడు. చర్చికి వస్తే ఎప్పుడు చూసినా స్తోత్రం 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 అని పాడుతూ కృప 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 అనేవాడు. ఇక పాస్టర్ గారు అనుకుంటున్నాడు, మేము అమాయకులం కదా, మాకు తెలిసింది ఏంటి, నా కాపరి ఏమంటారు, గుడ్డివాడు, అర్థమైందా, చెవులు లేనివాడు అని రాయబడింది. మాకు మంచి ఎట్లా తెలియదు, మీరు ఏది చేస్తే దేవునికి స్తోత్రం అని చెప్పి ఆనందిస్తుంటాం. వీడు ఆనందంగా చర్చిలో కృప గురించే పాడుతుంటే అబ్బో వీడికి పరలోకంకి వెళ్ళిపోయేటట్టుకున్నాడని ఆనందంగా ఉన్నాడు. కొద్ది రోజులకి వీడు చర్చికి రాకుండా ఆగిపోయి ఉన్నాడు. ఏంద్ర చర్చికి రావట్లేదని పాస్టర్ గారు వెళ్ళి, ఏవరా నాయనా నువ్వు చర్చికి రావట్లేదు, 2 వారాలు ఆయన చర్చికి వచ్చి నువ్వు రావు, నువ్వు చర్చికి ఎందుకు రావట్లేదు అంటే, అక్కడ కృప లేదు బో, నేను రాను బో అన్నాడు. అరే చర్చిలో ఏంద్రా కృప లేకుండా పోవడం? యేసయ్య కృప ఉండే సంఘం కాదు, ఆయన కృపచేతే కదా మనం రక్షించబడ్డాం, ఆయన కృపచేతే కదా నువ్వు నేను దేవుని కోసం జీవిస్తున్నాం. చర్చికి రాయ అంటే నేను రాను బో పాస్టర్ గారు, అక్కడ కృప లేదు బో అన్నాడు. ఏంట్రా కృప లేదంటున్నావు అంటే, అదేనండి ఆ పక్కింటి అమ్మాయి కృప, ఆ పిల్ల చర్చిలో వస్తామని పెళ్ళి అయిపోయింది, ఆ పిల్లకి నేను రాను బో అన్నాడు. అంటే వీడు కృప కోసం వచ్చాడు కానీ దేవుని కృప కోసం రాలేదు వీడు. చాలా మంది ఆలోచన ఇలాగనే ఉంటుంది, దేవుని దగ్గర ఏదో మేలు పొందామని వస్తారు, కానీ ఆ మేలు పొందిన తర్వాత పిల్లలు లేదో పిల్లలు లేదో అడుగుతారు, పిల్లల్ని ఇచ్చేదో చర్చికి రారు. ఏడొచ్చేది పాస్టర్ గారా, పిల్లోడిని ఎత్తి పెట్టుకోవాలా, పిల్లని ఎత్తి పెట్టుకోవాలా, పిల్లలు లేనప్పుడు ఉద్యోగమా ఉద్యోగమా అని గిలగిలగిల కొట్టుకుంటుంటాడు మిట్ట మధ్యాహ్నం పూట కరెంటు తగిన కాకిలాగా. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత చర్చికి రారా అంటే లివీ లేదు పాస్టర్ గారా, ఆధారం లివీలా, ఆధారం కూడా డ్యూటీలే, నువ్వే ప్రార్థన చేయి నా కోసం. ఇల్లు లేనప్పుడేమో ఇటు డాబా ఇంట్లో లేదా ఆ యొక్క ఈ పెంకుటింట్లో ఆ రేకులు ఉండేటప్పుడు, ఏసయ్యా ఈ సెక తట్టుకోలేకపోతున్నానయ్యా, ఈ బాధలు తట్టుకోలేకపోతున్నానయ్యా, నన్ను కాపాడయ్యా. వీడికి మంచి డాబా ఇల్లు ఇచ్చిన తర్వాత ఏసీ పెట్టుకొని వీడు కాలు మీద కాలు చాపుకొని కుక్కపిల్ల పడుకుని పడుకొని బెడ్ మీద పందులు తిన్నాడు దొల్లాడుతూ ఉదయం పూట ప్రార్థనకు లేకుండా తినివి అరగకుండా వీడు పడే బాధ అంతా ఇంత కాదు. చర్చికి రావట్లేదు ఏమన్నాయన అంటే, నేను బిజీగా ఉన్నానులే రాలేని వారం. ఇది భక్తి జీవితం. ఇప్పుడు యేసు ఎందుకు వస్తున్నాడంటే తన చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళ కోసం మొదట వస్తున్నాడు. రెండోది, ఆయన కొరకు నమ్మకంగా జీవించి దేవుని చేతికి అప్పగించుకున్న వారి కోసం రాబోతున్నాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా, ఇంకా గట్టిగా చచ్చు చప్పట్లు కాదు యేసయ్యకి.
నా యేసయ్య ఈరోజు నీకోసం రాబోతున్నాడు. ఆయన నువ్వు వస్తే ఈ రాత్రి తీసుకెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు లేదో ఆలోచించు. యేసయ్య ఇప్పుడు వస్తే ఈ స్టేజ్ మీద నుంచి ఎవరు వెళ్తారో భయం. నేను, ఆల్బర్ట్ గారు, ఇంకేం ఆయనకు ఆనందం, కుటుంబం లేదు, ఏమి లేదు, పరలోకంలో అందరూ ఉన్నారు, కలుసుకోవడానికి వెళ్ళిపోతాడు, ర్యాకెట్ వెళ్ళట్టు వెళ్ళిపోతాడు. అర్థమైందా? నిజం చెప్తున్నా నేను, ఊరికి చెప్పట్లేదు. లావానయ్య గారు ఏముంది, ఏసయ్యా ఏసయ్య అని అంటున్నాడు. తన జీవితంలో బాధ్యత నెరవేర్చాడు. ఏసయ్య టక్కట్టు రావడం, టకామని మాయమైపోవడం. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ సేవకులందరూ వెళ్ళిపోతారు. కొంతమంది ఇక్కడ విశ్వాసులందరూ కూడా వెళ్ళిపోతారు. మిగిలిన వాళ్ళు మిగిలిపోతారు. వాళ్ళు ఎంత గుండెలు బాదుకొని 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 ఏడ్చి ప్రార్థన చేసినా, పరిశుద్ధాత్మ దేవుడు భూలోకంలో ఎత్తబడి ఉన్నందున ఎంత ప్రార్థన చేసినా దేవుని ఆత్మ వాళ్ళ మీదకి దిగిరాదు. ఎంత ఉజ్జీవంగా వాక్యం చెప్పినా దేవుని ఆత్మ వాళ్ళ మీదకి దిగిరాదు.